లోక్సభ సమరానికి దేశంలోని రాజకీయ పార్టీలన్నీ సన్నద్ధమవుతున్నాయి. ఇప్పటికే కొన్ని రాజకీయ పార్టీలు ఎన్నికల ప్రచారం మొదలుపెట్టగా మరికొన్ని సిద్ధమవుతున్నాయి. విపక్ష కూటమికి అప్రకటిత ప్రధాని అభ్యర్థిగా ఉన్న రాహుల్ గాంధీ ఎక్కడి నుంచి పోటీ చేస్తారనే దానిపై ఆసక్తికర చర్చ జరుగుతోంది. రానున్న లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేయనున్నారు? గత ఎన్నికల్లో విజయం సాధించిన వాయనాడ్ స్థానం నుంచే మరోసారి బరిలో దిగుతారా, లేక అమేథీ నుంచే పోటీ చేస్తారా? ఇంతకు రాహుల్ గాంధీ ఎక్కడి నుంచి పోటీ చేసే అవకాశం ఉంది?
లోక్సభ సమరానికి రాజకీయ పార్టీలు సన్నద్ధమవుతున్నాయి. ఎన్నికల షెడ్యూల్ వెలువడకపోయినప్పటికీ ఇప్పటికే పలు పార్టీలు ఎన్నికల ప్రచారం మొదలుపెట్టాయి. రానున్న లోక్సభ ఎన్నికల్లో వీలైనన్ని ఎక్కువ స్థానాల్లో విజయం సాధించడమే లక్ష్యంగా పార్టీలు ఎన్నికల సమరంలో దూకుడు పెంచాయి. ఈసారి లోక్సభ ఎన్నికల్లో బీజేపీ నేతృత్వంలోని అధికార నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ కు ప్రధాని అభ్యర్థిగా మరోసారి మోదీనే ఉంటారనడంలో సందేహం లేదు. ఇక Indian National Developmental Inclusive Alliance పేరుతో జట్టు కట్టిన విపక్ష కూటమి అధికారికంగా తమ ప్రధాని అభ్యర్థి ఎవరన్నది ప్రకటించలేదు. కూటమిలో పెద్దన్న పాత్ర పోషిస్తోన్న కాంగ్రెస్ పార్టీలో గాంధీ, నెహ్రూ కుటుంబ వారసుడిగా ఉన్న రాహుల్ గాంధీయే కూటమికి ప్రధాని అభ్యర్థిగా కాంగ్రెస్ నేతలు చెప్పుకుంటున్నారు. మరోవైపు విపక్ష కూటమిలో కీలక పాత్ర పోషిస్తోన్న మమతా బెనర్జీ, అరవింద్ కేజ్రీవాల్, శరద్ పవార్ వంటి నేతలు సైతం ప్రధాని పీఠంపై కూర్చునేందుకు ఎదురుచూస్తున్నారు. కానీ అధికారికంగా మాత్రం ఎవరి పేరును తమ ప్రధాని అభ్యర్థి అని విపక్ష కూటమి ప్రకటించలేదు. లోక్సభ ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో రాజకీయ వాతావరణం హీటెక్కింది. మొత్తంగా చూస్తే ఎన్డీఏ కూటమి నుంచి నరేంద్ర మోదీ, విపక్ష కూటమి నుంచి రాహుల్ గాంధీ అన్నట్లుగా ప్రధాన పోటీ కనిపిస్తోంది. అయితే ఈ ఇద్దరిలో ప్రజలు ఎవరిని ప్రధానిగా కోరుకుంటారో ఆ పార్టీకి లేదా ఆ కూటమికి ఓటు వేయాలన్నట్టుగా ప్రచారం జరుగుతోంది. ఈ క్రమంలోనే మోదీ, రాహుల్ గాంధీలు ఏ ఏ నియోజకవర్గాల నుంచి పోటీ చేస్తారనే దానిపై రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం ప్రధానిగా ఉన్న మోదీ గత పదేళ్లుగా ప్రాతినిధ్యం వహిస్తున్న వారణాసి నుంచే మళ్లీ పోటీ చేసే అవకాశం ఉంది. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ పోటీ చేసే నియోజకవర్గంపైనే సందిగ్ధత నెలకొంది. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో యూపీలోని అమేథీ, కేరళలో వాయనాడ్ నియోజకవర్గాల నుంచి పోటీ చేసిన రాహుల్ అమేథీ నుంచి ఓడిపోగా వాయనాడ్ నుంచి విజయం సాధించారు. అయితే ఈసారి రాహుల్ గాంధీ ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారనేది ఆసక్తికరంగా మారింది.
కేంద్రంలో అధికారంలోకి రావాలంటే దేశంలోని అత్యధిక లోక్సభ స్థానాలున్న ఉత్తరప్రదేశ్లో గెలవాలి అన్నది రాజకీయాల్లో చాలా కాలంగా కొనసాగుతున్న నానుడి. అత్యధిక పార్లమెంటు స్థానాలతో ఉత్తరప్రదేశ్ రాష్ట్రం కేంద్రంలో ఏర్పడబోయే ప్రభుత్వాలను నిర్దేశించడంలో కీలక పాత్ర పోషిస్తోంది. సంకీర్ణ ప్రభుత్వాల ఏర్పాటులోనూ యూపీ పాత్రను విస్మరించలేము. అలాంటి ఉత్తరప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ దాదాపుగా కనుమరుగైపోతున్న పరిస్థితి కనిపిస్తోంది. గత కొన్ని దశాబ్దాలుగా రాయ్బరేలీ, అమేథీ వంటి గాంధీ, నెహ్రూ కుటుంబాలకు కంచుకోటగా ఉన్న స్థానాల్లో మినహా యూపీలో కాంగ్రెస్ గెలిచిన సందర్భాలు పెద్దగా లేవు. గత ఎన్నికల్లో అమేథీలో రాహుల్ గాంధీ కూడా ఓడిపోవడంతో కాంగ్రెస్ వర్గాలు షాక్కి గురయ్యాయి. ఇక సోనియా గాంధీ మాత్రం రాయ్బరేలీలో విజయం సాధించడం కాంగ్రెస్కు ఊరటనిచ్చింది. అయితే గత ఐదేళ్లలో ఉత్తరప్రదేశ్లో గాంధీ, నెహ్రూ కుటుంబం తమ పట్టును నిలబెట్టుకునే ప్రయత్నాలు కూడా పెద్దగా చేయలేదు. దీంతో ఎన్నికల ముందు సర్వే అంచనాల్లోనూ కాంగ్రెస్కు యూపీలో ప్రతికూలతే కనిపిస్తోంది. అయితే యూపీలో మిత్రపక్షాలతో కలిసి పోటీ చేస్తోన్న కాంగ్రెస్కు తమ కంచుకోట స్థానాలను ఖచ్చితంగా నిలబెట్టుకుంటామన్న నమ్మకం కలగడం లేదనే అభిప్రాయాలు సైతం వ్యక్తమవుతున్నాయి. ఇక అమేథీ నుంచి రాహుల్ మళ్లీ పోటీ చేసే విషయంలో ఎలాంటి స్పష్టత లేదు. గత ఎన్నికల్లో కేరళలో వాయనాడ్ నుంచి ఎంపీగా గెలిచిన రాహుల్ గాంధీ అక్కడి నుంచి మళ్లీ పోటీ చేస్తారా అంటే ఖచ్చితంగా చెప్పలేం. ఎందుకంటే దేశంలో ఎక్కడైనా మిత్రులమే, కానీ కేరళలో మాత్రం కాదు అన్నట్టుగా వ్యవహరిస్తున్న కమ్యూనిస్టు పార్టీలతో కాంగ్రెస్కు పెద్ద సమస్య వచ్చింది. రాహుల్ గాంధీ ఎంపీగా ఉన్న వాయనాడ్ లోక్సభ నుంచి తమ అభ్యర్థిగా అన్నీ రాజాను కమ్యూనిస్టు పార్టీ ఆఫ్ ఇండియా ప్రకటించింది. కాంగ్రెస్, సిపిఐ రెండూ కూడా బీజేపీ వ్యతిరేక విపక్ష కూటమిలో భాగమే. అయినప్పటికీ కేరళలో ఒకరిపై ఒకరు పోటీ చేసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. తమ పార్టీ అభ్యర్థిని ప్రకటించడానికి దాదాపు నెల రోజుల ముందే రాహుల్ గాంధీకి సిపిఐ అగ్రనేత డి రాజా ఒక సలహా ఇచ్చారు. రాహుల్ గాంధీ ఉత్తరాది రాష్ట్రాల్లోనే పోటీ చేసి బీజేపీని ఢీకొట్టాలని సూచించారు. ప్రధాని నరేంద్ర మోదీ దక్షిణాది రాష్ట్ర పర్యటనకు వెళ్లినప్పుడు రెండు పార్టీలపై విరుచుకుపడ్డం మర్చిపోలేదు. ఈ రెండు పార్టీలు కేరళలో మాత్రం శత్రువులని, రాష్ట్రం వెలుపల మంచి స్నేహితులని మోదీ ఎద్దేవా చేశారు. దేశంలోని మొత్తం ఐదు వందల నలభై మూడు లోక్సభ స్థానాల్లో ఉత్తరప్రదేశ్, బీహార్ రాష్ట్రాల్లోని నూట ఇరవై సీట్లున్నాయి. ఇక్కడ పట్టు సాధించకుండా కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం సాధ్యం కాదని గ్రహించి నరేంద్ర మోదీ రెండు వేల పద్నాలుగులో తన సొంత రాష్ట్రం గుజరాత్లోని వడోదరతో పాటు ఉత్తరప్రదేశ్లోని ఆధ్యాత్మిక నగరి వారణాసి నుంచి పోటీ చేశారు. హిందువుల పురాతన పవిత్ర నగరమైన వారణాసి పవిత్ర గంగానది ప్రవహించే పరమశివుడి నగరి అని విశ్వసిస్తారు. అలాంటి ప్రాంతం నుంచి పోటీ చేయడం ద్వారా మతపరమైన సెంటిమెంటుతో పాటు రాజకీయంగా వారణాసి యూపీ, బీహార్ రాష్ట్రాలకు సరిగ్గా మధ్యలో ఉంది. ఇక్కడ ప్రజలు విభిన్న మాండలికాలతో కూడిన హిందీ మాట్లాడతారు. మోదీ వారణాసికి రావడం వల్ల యూపీతో పాటు పొరుగున ఉన్న బీహార్లోనూ ప్రభావం చూపుతుందని భావించింది బీజేపీ. అనుకున్నట్టే రెండు రాష్ట్రాల్లో అప్పటి వరకు బీజేపీ ఎదుర్కొన్న ప్రతికూలత, వ్యతిరేకత దాదాపు తుడిచిపెట్టేయగలిగింది. మోదీని వ్యూహాత్మక స్థానాల్లో పోటీ చేయించడం ద్వారా బీజేపీ క్రమంగా బలపడింది. కాంగ్రెస్ లేదా విపక్ష కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే ఈ రెండు రాష్ట్రాల్లో కనీసం సగం లేదా దాదాపు యాభై నుంచి అరవై సీట్లు గెలుచుకోవాల్సిన అవసరం ఉంటుందనేది విశ్లేషకుల అభిప్రాయం. ఆ కూటమిలో అప్రకటిత ప్రధాని అభ్యర్థిగా ఉన్న రాహుల్ గాంధీ ఉత్తరాదిని వీడి దక్షిణాదిలో మాత్రమే పోటీ చేస్తే ఆయన కేవలం ఎంపీ మాత్రమే కాగలరు తప్ప ప్రధాని కాలేరనే అభిప్రాయాలు సైతం వ్యక్తమవుతున్నాయి. రాహుల్ ఎంపీగా గెలవాలంటే కేరళలోని వాయనాడ్ లేదా కాంగ్రెస్ బలంగా ఉన్న మరో దక్షిణాది రాష్ట్రం నుంచి పోటీ చేయవచ్చు. కానీ రాహుల్ గాంధీ ఉత్తరప్రదేశ్ నుంచి వైదొలిగితే కాంగ్రెస్కు ఎంతో కీలకమైన రాష్ట్రం దూరమవుతుంది. అంతేకాదు, కేంద్రంలో అధికారంలోకి రావాలంటే కీలక పాత్ర పోషించే యూపీని వదులుకుంటే పరోక్షంగా ఎన్నికలకు ముందు ఓటమిని అంగీకరించినట్లే అవుతుందనేది విశ్లేషణలు వినిపిస్తున్నాయి. వాయనాడ్ లేదా అమేథీ రెండింటిలో ఏదో ఒకటి ఎంచుకోవాల్సి వస్తే రాహుల్ గాంధీ అమేథీకే వెళ్లడమే మేలని విశ్లేషకుల అభిప్రాయం. ఎందుకంటే సోనియా గాంధీ కూడా రాయ్బరేలీ నుంచి తప్పుకుని రాజస్థాన్ నుంచి పెద్దల సభకు వెళ్లారు. ఆ స్థానంలో ప్రియాంక గాంధీ బరిలో దిగుతారన్న వార్తలు వినిపిస్తున్నాయి. రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ, రాజకీయ పండితుల సూచనల సంగతి ఎలా ఉన్నా రాహుల్ గాంధీ ఎక్కడి నుంచి పోటీ చేస్తారన్న విషయంలో కాంగ్రెస్ శ్రేణుల్లో సందిగ్ధత కొనసాగుతోంది. రాహుల్ ఎక్కడి నుంచి పోటీ చేస్తారనే దానిపై వీలైనంత త్వరగా స్పష్టత వస్తే కాంగ్రెస్ పార్టీకి, విపక్ష కూటమికి అంతగా మంచిదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
రాహుల్ గాంధీ లోక్సభ ఎన్నికల్లో ఎక్కడ నుంచి పోటీ చేస్తే కాంగ్రెస్ పార్టీకి, విపక్ష కూటమికి ప్రయోజనం చేకూరుతుందో అలాంటి నియోజకవర్గం నుంచి ఎన్నికల బరిలో నిలవాలనేది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. అయితే కాంగ్రెస్ అధిష్టానం రాహుల్ గాంధీని ఎక్కడి నుంచి బరిలోకి దించనుందనేది చూడాలి.